స్టార్ మా ఛానల్లో ప్రతిరోజు కూడా రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ప్రసారమవుతున్న సీరియల్ intinti ramayanam. ఈ సీరియల్ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తూ మంచి టీఆర్పీ రేటింగ్తో కొనసాగుతుంది. ఇంకా ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు అవని, పల్లవి, చక్రధర్, కమల్, శ్రేయ ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ చక్కని నటనతో ఆడియన్స్ అందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అయ్యారు. ఇక ఈ సీరియల్ ఫ్యామిలీ ఎమోషన్స్తో చాలా ఆసక్తికరంగా కొనసాగుతుంది. అక్షయ్ మరియు అవనీల మధ్య జరిగే సీన్స్ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. ఇక ఈ సీరియల్లో శ్రేయ తన చక్కని నటనతో అందరినీ కూడా చాలా బాగా ఆకట్టుకుంది. శ్రేయ క్యారెక్టర్లో juhi vadla నటించింది. ఆమె ఈ సీరియల్ కంటే ముందు బ్రహ్మముడి సీరియల్లో నటించింది. ప్రస్తుతం ఈ సీరియల్ నుంచి కొన్ని కారణాల వల్ల తప్పుకుంది. ఆమె స్థానంలో శ్రేయ స్థానంలో ఇప్పుడు శ్రావ్య చౌదరి ఎంట్రీ ఇచ్చింది. కానీ intinti ramayanam serial ఫ్యాన్స్ అందరూ కూడా శ్రేయ క్యారెక్టర్లో జూహి వాడ్లానే బాగా సూట్ అయ్యింది అని ఆడియన్స్ అందరూ కూడా అంటున్నారు. మరి మీరు కూడా తన క్యారెక్టర్ని మిస్ అవుతున్నట్లయితే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.